డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో జరిగిన శెట్టిబలిజ ఆత్మీయ సమ్మేళనంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సీఐ కడియాల అశోక్. భవిష్యత్తు అంతా మన కులానిదే, పెద్ద కులాల మిగతా కులాల మన కులం అన్ని విషయాల్లో గోప్యత పాటించాలన్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సమయంలో పార్టీలకు అతీతంగా మాట్లాడకూడదని తెలిసిన ప్రభుత్వం అధికారిగా కులం కోసం మాట్లాడటం చర్చనీయాంశమైందని శెట్టిబలిజ వన సమారాధన కార్యక్రమానికి హాజరైన స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ మన కులం ఎప్పుడూ పైనే ఉండాలి అని మాట్లాడటం అక్కడ ఉన్న అందరినీ సైతం ఆశ్చర్యపరిచింది. పోలీస్ డిపార్ట్మెంట్ అయ్యుండి అన్ని కులాలను సమానంగా చూడవలసిన సిఐ అశోక తమ తమ బలిజ సామాజిక వర్గం కోసం మాట్లాడటం ఎంతవరకు న్యాయం అంటున్నారు నెటిజన్లు.
జీవితకాలం రుణపడి ఉంటాం. ఎందుకంటే నేను ఎక్కడో యాక్చువల్లీ నేను డిపార్ట్మెంట్లో జాయిన్ అయినప్పుడు కానీ లేదా ఈ వ్యవస్థలోకి వచ్చినప్పుడు అంతా కూడా కృష్ణా జిల్లా పోస్టింగ్ చేశానండి. నేను మొత్తం అంతా కూడా నేను కృష్ణా జిల్లానే. ఇక్కడ నేను మ్యాక్సిమం ఎవరికి కూడా తెలియదు, కానీ నేనెవరో తెలియనప్పుడు కూడా జస్ట్ చిన్న రిఫరెన్స్ ద్వారా మన అనే తత్వంతో నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు మరొక్కసారి నా కుటుంబం నేను కూడా జీవితకాలం వారికి, మినిస్టర్ గారికి, వారి కుటుంబానికి రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా పేరు కె అశోక్ కుమార్ అండి. నా సొంతూరు Kakinada. జస్ట్ మా ఫాదరు ఒక కూలి పని చేసుకునే వ్యక్తి. నా ఫ్యామిలీ అంతా కూడా ఎంప్లాయీసే, చాలా కష్టపడి చదివించారు. సో నా ఇంట్రొడ్యూస్ చెప్తున్నా. అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక విషయం చెప్పాల్సి వస్తే కనుక భవిష్యత్తు మనదే. ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు కానీ, అలాగే అంతకుముందు చెప్పిన వ్యక్తి కానీ చెప్పిన దాన్ని బట్టి మీకు అందరికీ తెలియపరుస్తున్నానండి, భవిష్యత్తు మనదే. ఎందుకు అంటే మీకు తెలియదు, ఇక్కడ నేను వచ్చిన తర్వాత ఓ మన క్యాస్ట్ లేకపోతే మన వ్యక్తి అని మీకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ అదర్ వింగ్స్లో కానీ మన వాళ్ళు చాలామంది ఉన్నారు.
యువత ఉంది. యువతనప్పుడే ఈ కులానికి గౌరవం వస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి సోదరులారా, నేను మీకు ఈ సందర్భంగా తెలియజేసేది ఏమిటంటే, నేను ముందుగానే చెప్పాను, ఏమిటి కొత్తపేటలో అవమానాలు పొందుతున్నామంటే అక్కడ రాజకీయంగా ముందుకు లేవు అని. 19 రామచంద్రపురం లాగా గౌరవం పొందాలంటే రాజ్యాధికారం రావాలని రిజర్వేషన్ లేని రోజుల్లో 1981లో కొత్తపేట గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసి గెలుపొంది రాజకీయ శ్రీకారం చుట్టానని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఆ తర్వాత అనేక ఇబ్బందులు పడ్డాం. నేను పార్టీలో అత్యున్నతమైనటువంటి పాలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నాను. ఇదంతా ఎందుకు జరిగింది అంటే కేవలం శెట్టిబలిజ కులంలో పుట్టాను కాబట్టి నాకు ఈ అవకాశాలు వచ్చాయని మనం చేస్తున్నాము.
నాకు ఒక అలవాటు ఉంది, నేను శెట్టి బలిజ కులంలో పుట్టాను కాబట్టి పదవి పొందాను. అందుకోసమే కొత్తపేటలో 1,50,00,000 పెట్టి ఒక శెట్టి బలిజ కమ్యూనిటీ హాల్ కట్టాను. అంతటితో ఆగలే, ప్రతి వాళ్ళు పెళ్ళిళ్ళు మన కళ్యాణ మండపంలో చేసుకోవాలని 4 కోట్ల రూపాయలతో ఆనాటి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి 2 కోట్లు తెచ్చి 1 కోటి రూపాయలు నేను వేసి
2000 రూపాయలు. సోడి శివకేశ్వరరావు గారు 1116 రూపాయలు. నీల నాగేశ్వరరావు గారు 1116 రూపాయలు. సూరంపూడి భాను గారు 1000 రూపాయలు. మను ఈశ్వరరావు గారు 1000 రూపాయలు. మల్లు అర్జునరావు గారు 1000 రూపాయలు. శ్రీనారాయణ బాబు గారు 1000 రూపాయలు.